ఓ బర్త్డే బాయ్ అప్పుడే గేమ్ ఆడుతాడు, ఆటలు ఆడుతాడు. ఇవన్నీ బెలూన్స్ ఖరాబ్ అయినాయి, ఇవన్నీ మొత్తం పడేసారు గేమ్ ఇవన్నీ. Happy birthday Laddu. Laddu birthday ఎవరిది? లడ్డు బర్త్డే ఎవరిది చెప్పు. నాది, నాదే, పిచ్చి డాడీ నాదే, నాది, నాది. ఊదు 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 నువ్వు ఊదు. అబ్బా అయ్య.
అన్నీ అట్లా
ఇగో ఇవన్నీ బెలూన్స్ అన్ని వేస్ట్ చేసి ఇవన్నీ వేస్ట్ అయిపోయినాయి, ఇక్కడ వేస్ట్ అయిపోయినాయి.
ఇవన్నీ ఇల్లు ఎత్తురా, ఇక వద్దురా, ఇవన్నీ వేస్ట్. ఎత్తు, ఇల్లు ఎత్తు, ఇల్లు ఎత్తురా, ఇల్లు ఎత్తురా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. This is Naresh from Bhupalpally. ఇప్పుడు బర్త్డే ఎవరిది? లడ్డుది. అందరికీ లడ్డు మెల్లగా. లడ్డు బర్త్డే ఎవరిది? నీదేనా? ఇప్పుడు ఏం చేస్తావు నెక్స్ట్? తర్వాత కేక్ అడిగేస్తావా? తాతుతాను రా లడ్డు.
తాతయ్య కేక్ తేవడానికి పోతానా?
చదువుతాలు
కేక్ తేవడానికి పోతానా?
సెల్లు చూసుకుంటే చెప్పు, సెల్లు చూసుకుంటే చెప్పు, సెల్లు చూసుకుంటే చెప్పు.
గో కేక్ తేవడానికి పోతాను.
మేము హలో ఫ్రెండ్స్, నేను మా లడ్డు బేకరీకి వచ్చినాము. మైసూర్ బేకరీ, భూపాల్పల్లిలోని మైసూర్ బేకరీ కేక్ తీసుకోవడానికి వచ్చినాము. ఫుల్ కేక్ కదారా? ఎక్కడికి వచ్చినాం మనం?
స్పైడర్మ్యాన్.
హైదరాబాద్ కేక్ కొనడానికి వచ్చినామా? ఓకే, కేక్ మనది కదరా.
డాడీ డాడీ సెంటు కొంటుందా?
పేరు లిక్తావా, ఇక్కడ లిక్తావా?
ये डिजाइन एक इधर रहता ऐसा,
సైడ్ పెడతావా?
एक और उठा के रखता ऐसा।
अब आ गया ये।
నేను మాలూమేనా?
हाँ, ये मालूम यही है ना?
ये मौर्य वर्धन।
ये क्या है?
यो यो छोटा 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 लिख दो। R Y.
Y Y A.
हाँ, वाई ए, नीचे Vardhan.
V A.
हाँ, VARDHAN।
V A R
D.
D है ना?
हाँ, D H A A A A N N.
A A N.
Okay. Laddu cake అయిపోయింది లడ్డుగా.
Butterfly go out in the garden. Butterfly go.
ఫటాఫట్ లడ్డు, ఫటాఫట్ అను, ఫటాఫట్ ఫటాఫట్.
Butterfly.
इसका बर्थडे है उसका. छोटे का Happy birthday చెప్పు అన్నయ్య, చెప్పు హ్యాపీ బర్త్డే, thank you Anu.
Happy birthday.
Tiger.
<laughs> ఏం కాదు, ఏం కాదు, సూపర్. ఆ స్నో కొట్టేది ఏది? నేను తెచ్చినాం కదా అది. అవి వాడున్నది.
క్యాండిల్ పట్టకపోయినా ఒకటి.
చూస్తా.
ఇగో క్యాండిల్ పట్టు.
అయితే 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 లడ్డు దూరం ఉండరా. చేది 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 నాన్న.
ఓకే.
Happy birthday to you, happy birthday. ఇటు ఇటు లడ్డు లడ్డు ఇటు.
లడ్డు అది చూడు.
పైకి కొట్టు.
ఆ బాబు
లడ్డు ఊదు, ఊదు.
Happy birthday to you. Happy birthday to you.
అవి మన మీద
అయిపోతే లడ్డు అయిపోతే ఏం కాదు.
డాడీకి
ఉండని లడ్డు ఏమున్నది, ఏం కాదు, పోతే అదే పోతుంది.
కడేసి పెట్టండి.
మమ్మీ తీసి పెడతలేడు ఎందుకు?
Cut చేయరా?
లడ్డు పైన పెట్టు.
చేసిండు.
లడ్డు చూడు, ఇట్లా పైన పెట్టు.
కట్ చేసిండు.
చిన్న కట్, చిన్న కట్. ఆగునా?
ఆగే అన్న ఆగు.
ఆగు, ఒక్క నిమిషం ఆగు. తొందరపడకు, ఆగు.
వేయండి అక్షంతలు వేయండి, మీరు కూడా
అక్షంతలు పట్టుకో, అక్షంతలు పట్టుకో.
అందరు వేయండి,
పట్టుకో అన్న.
వేయండి, అందరు వేయండి.
నువ్వు చూడు, అటు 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 చూడు, అంకుల్ చూడు.
ఇటు చూడు, ఇటు చూడు. అరే
అట్లా వేయండి, అట్లా వేయండి. లడ్డు, ఏ లడ్డు ఇక్కడ
లడ్డు లడ్డు
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
సిగ్గుపడక ఇక్కడ.
అన్నావు కదా, ఇక అడగకు, మళ్ళీ అడగకు, ఇక సప్పుడు.
కేక్ పెట్టండి.
అగో వచ్చిండు అన్నయ్య వచ్చిండు.
వచ్చింది ప్రాణం.
వస్తాడు ఆయన, అటు తిరుగుడు ఇటు తిరుగుడు.
అక్క
పిల్లలందరినీ ఒకసారి రోలో, వీళ్ళందరినీ ఒకసారి, పిల్లలు మీరు అందరూ ఒకసారి ఉండండి.
కాదు, ఇద్దరు రాలే.
లడ్డు వచ్చింది. నడవండి నడవండి, అటు పక్క ఇటు పక్క నడు. కట్ చేయండి.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు. ఇద్దరు ఇద్దరు లడ్డు, ఇటు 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 ఇటు.
ఒకసారి చూడండి.
మంచి ఇటు చూడు.
అయ్యో నవ్వుడే నవ్వు, స్మైల్ స్మైల్.
ఓకే, అయిపోయింది.
ఓకే,
జీవితం
అది వీడియో
చిన్న పట్టు చిన్న ఇప్పుడేనా?
అది ఇట్లా స్టాండ్ ఉంటుంది సెల్లులో, అది తీసుకో ఫస్ట్.
ఇప్పుడేనా?
తీసిన తీసిన.
తెలుగు.
అలా.